అందరికీ వందనాలండి. త్రీ మంత్స్ బ్యాక్ నాకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది. అది ఎలా అంటే చాలా ఇంకా కూర్చోవడానికి నిలబడటానికి కూడా లేనంతగా చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది. అప్పుడు పాస్టర్ గారు ఫోన్ చేశారండి. ఆ ఫోన్లోనే ఇంకా ఇంటికి రాలేకపోతే అప్పుడు ఫోన్ చేశారు. ఆ ఫోన్ ద్వారానే స్వస్థత పొందానండి. ఆయన ఒక మాట అన్నారు. నేను వేరే ఊర్లో ఉన్నాను, మా ఇంటికి వెళ్ళిపోయానండి, గుడివాడలో, ఇక్కడ లేను. అప్పుడు గుడివాడలో వెళ్ళిపోతే అక్కడికి ఫోన్ చేశారు. ఆ ఫోన్లోనే రానా అమ్మ వచ్చి అక్కడికి వచ్చి ఫో ప్రేయర్ చేయనా అన్నారు. ఆ మాట ఎంతో ఎంత అంటే ఇంకా చాలా ఓదార్పుని ఆదరణ ఇచ్చిందండి. నిజంగా ఈ సంఘం గురించి చెప్పాలంటే ఆ పేరుకు తగ్గ సంఘం అండి. అది ఆదరణ స్వరం అని చెప్పారు. నిజంగానే ఆదరణించే సంఘం అండి ఇది. ఈ సంఘం దొరకడం ఎంతో ధన్యతగా భావిస్తున్నాను. శుక్రవారం నాడు చెప్పే ప్రతి వాక్యము కూడా ప్రతి వాక్యము కూడా ముత్యం లాంటిదండి. ఎలా ఎంత ముత్యం అంటే ఒక్కొక్క ముత్యము వేసుకుని పేర్చుకుని దండ వేసుకునే అంత ముత్యంగా మారుతుంది అది. ఆవిడ గద్దింపు కానీ ఆవిడ చెప్పడం కానీ చాలా ఆదరణ, చాలా ఎంతో మనకి ఆత్మీయతగా ఎదిగేలాగా ఆయన ఆవిడ చెప్తారండి. ఆత్మీయులు ఇక్కడికి ఈ సంఘంలోకి వచ్చిన తర్వాత నేను ఎంతో ఆత్మీయతగా బలపడ్డానండి. అంతేకాకుండా ఇంకా చాలా నేర్చుకున్నాను. దేవునికి స్తోత్రాలు.